అందరికీ నమస్కారం. నా పేరు భాగ్యశ్రీ. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. ఈ రోజు మనం పద్య రత్నాలు అనే పాఠంలోని పద్యాలను చెప్పుకుందాం.
ధనము కూడబెట్టి దానంబు చేయక తాను తినక లస్త దాచుగాక తేనెటీగ కూర్చి తెలివరికీయగా విశ్వదాభిరామ వినురవేమ. భావం: సంపాదించిన డబ్బులు దానమన్నా చేయాలి, లేక తాను తినాలి. ఈ రెండు కాకుండా కూడబెట్టడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. తేనెటీగ ఎంతో కష్టపడి తేనెను కూడబెడితే చివరకు అది బాటసారుల పాలవుతుంది కదా. ఇది భావం.
పరుల కొరకే నదులు ప్రవహించు, గోవుల పాలనిచ్చు, చెట్లు పూలు పూయు, పరహితము కంటే పరమార్థమున్నదా, లలిత సుగుణ జాల తెలుగు బాల. భావం: ఇతరుల కొరకే నదులు ప్రవహిస్తున్నాయి, గోవులు పాలనిస్తున్నాయి, చెట్లు పూలు పూస్తున్నాయి. ఇతరుల మంచి కంటే కొనదగినది ఇంకేమీ లేదు.
ఎంత చెలిమియున్న ఎగతాళి చేయకు, సరసమెంతనంత విరసమగును, మాట జారినేని మరి తీసుకోలేము, తెలిసి మెలుగుమయ్య తెలుగు బిడ్డ. భావం: ఎంత స్నేహితులైనా వారిని వేళాకోళం చేయకూడదు. ఇష్టం కాస్త అయిష్టంగా మారవచ్చు. ఒకసారి నోరు జారితే వెనక్కు తీసుకోలేము. మాట్లాడే ముందే ఆలోచించుకోవాలి.
బలవంతుడు నాకేమని బలములతో నిగ్రహించి పలుకుట మేల, బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావదే సుమతి. భావం: నేను బలవంతుడిని అని గర్వంతో ప్రవర్తించకూడదు. ఎందుకంటే ఎంతటి బలవంతుడైనా కొన్ని సమయాల్లో తనకంటే తక్కువ బలం కలవారి చేతులలో ఓడిపోయే అవకాశం ఉంది. చీమల కంటే పాము బలమైనది కదా. అయినా చీమల గుంపు పామును కుట్టి చంపేయగలదు. ఇది భావం.
పుత్రోత్సాహంబు తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు జనుల, పుత్రుని గనుగొని పొగడగా, పుత్రోత్సాహంబు నాడు పొందుర సుమతి. భావం: కొడుకు పుట్టగానే తండ్రికి ఆనందం కలుగుదు. ప్రజలందరూ తన కొడుకు గొప్పదనం చూసి పొగిడినప్పుడే తండ్రికి నిజమైన ఆనందం కలుగుతుంది.